Ismart sowjanya swamy vlogs. నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను మా మామిడి చెట్టు మామిడికాయలు తెంపాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మామిడికాయలు మా చెట్టు.
చూడండి ఫ్రెండ్స్, మా మామిడి చెట్టుకి ఎలా ఉన్నాయో మామిడికాయలు. నాకైతే మామిడికాయలు చాలా తినాలనిపించి ఈరోజు అయితే ఒక మామిడికాయ తెంపి కట్ చేసి తిందామనేసి వచ్చాను చెట్టు దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయని కడిగి కట్ చేసుకుంటున్నాను. చాలా పుల్లటి కాయలండి ఇవి, పులుపు ఉంటాయి బాగా. పచ్చడి పెడతాం మేము, పచ్చడి కూడా చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చడి పెడతామండి, చాలా అంటే చాలా బాగుంటుంది మా మామిడికాయ చెట్టు పచ్చడి, మా మామిడికాయ పచ్చడి. పీసు మామిడికాయ అండి, పుల్లగా ఉంటుంది కాబట్టి లోపల పీసు దనం అనేది ఉంటుంది కదా, చాలా కష్టంగా కట్ అవుతుంది. మొత్తానికైతే కట్ చేశాను. చూడండి, ముక్కలు అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. ఇలా పెట్టేసుకున్నాను కట్ చేసి. ఇంత కారం చల్లుకొని అలాగే సాల్ట్ ఉప్పు చల్లుకొని తినేద్దాం ఫ్రెండ్స్. ఇలా మీకు అయితే ముక్కలు చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా తినాలనిపిస్తుంది. ఫైనల్గా కట్ చేసిన ముక్కలు తినేస్తున్నానండి, కారం ఉప్పు చల్లుకున్న ముక్కలు. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పులుపుదనం అనేది ఉన్నది. కానీ మొత్తానికైతే అన్ని ముక్కలు తినేసానండి, కట్ చేసుకున్న ముక్కల వరకు తినేసాను. నాకు ఇలా పుల్లగా ఉండే ఉప్పు కారం చల్లుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. పుల్లగా ఉన్నాయి, పులుపుదనం ఉన్నాయి చాలా, లెమన్స్ అయినా సరే, మ్యాంగో అయినా ఏవైనా సరే పుల్లగా ఉండేవి నాకు చాలా ఇష్టం, తినేస్తానండి నేను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.